అందరికీ హాయ్ అండి. మన ఛానల్లో computerembroiderymachine యొక్క ఆపరేటింగ్ ఎలా చేయాలి, దాని గురించి మనం వీడియో చేస్తున్నాం కదా. కొత్తగా embroidery మిషన్ తీసుకున్న వాళ్ళు ఏంటంటే తొందరగా కొంతమందికి అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. సో వాళ్ళకి ఏంటంటే మనం పార్ట్స్ పార్ట్స్గా మన ఛానల్లో వీడియోస్ అనేది మనం ఎలా ఆపరేటింగ్ చేయాలి, మనం computerembroiderymachine operate చేయాలంటే ఏమేమి నేర్చుకోవాలి, అందులో ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి అనేది మనం చెప్తున్నాం కదా, నేర్చుకుంటున్నాం కదా. ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో మీకు కనిపిస్తున్న వీడియో మన ఛానల్ అప్లోడ్ చేసాము. ఆ వీడియోలో ఏముంటాయంటే ఫస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఒకసారి మన ఛానల్లో ఈ వీడియో ఉంటుంది, దీని కనుక మీరు ప్లే చేసి చూసినట్లయితే మీకు బేసిక్గా embroidery మిషన్ యొక్క రన్ చేయాలంటే 4 ఆప్షన్స్ ఉంటాయి. ఆ 4 ఆప్షన్స్లో ఏమేమి సెట్టింగ్స్ ఉంటాయి, ఏమేమి ఫీచర్స్ ఉంటాయి, మనం ఎలా చేయాలి ఏంటనేది ఒక బేసిక్ మన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడం జరిగింది ఆ వీడియోలో. ఒకసారి ఈ వీడియో చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ అందులో 4 ఆప్షన్స్ ఉంటాయని చెప్పాను ఓవరాల్గా సమ్మరీ టైప్లో. ఈ వీడియోలో ఏం చేస్తానంటే ఒక్కొక్క ఆప్షన్ని కూడా విడిగా తీసుకొని దాని గురించి పూర్తిగా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి మనకి ఫస్ట్ ఆప్షన్ 1 గురించి మనం నేర్చుకుంటాము ఈ వీడియోలో, ఓకేనా. లాస్ట్ వీడియోలో ఓవరాల్గా అన్ని వాటి గురించి మీకు చెప్పాను బేసిక్గా. ఈ వీడియోలో వచ్చేసి మనకు ఫస్ట్ ఆప్షన్, అలాగే రిమైనింగ్ ప్రతి ఆప్షన్ కూడా నేను ఒక్కొక్క వీడియో ఫార్మేట్లో మీ ముందుకు తీసుకొస్తాను నేను, ఓకేనా. మీకు ఈ వీడియోస్ కనుక మీకు యూజ్ఫుల్ అవుతాయి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మీకు యూజ్ఫుల్ వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటాను, ఓకేనా. చూడండి, ఫస్ట్ ఆప్షన్ గురించి మీకు ఈ వీడియోలో నేర్చుకోని చెప్పాను కదా. ఫస్ట్ ఆప్షన్లో మీకు మనం ఏం నేర్చుకుంటామంటే, ఫస్ట్ ఆప్షన్లో మిషన్కి మనం తీసుకుంటాము, మిషన్కి కావాల్సిన డిజైన్స్ అనేది మనకు మిషన్స్ ఇవ్వాలి. మిషన్స్కి ఇస్తేనే కానీ మనకు ఆ డిజైన్స్ని మిషన్ అనేది తీసుకొని ఆపరేట్ చేయలేదు. ఆ మిషన్స్కి ఎలా ఇవ్వాలి అనే అదే ఈ వీడియోలో మనం నేర్చుకుంటాం అనమాట. ఫస్ట్ ఏం చేస్తామంటే ఫస్ట్ ఆప్షన్ చూడండి, మీకు చెప్పాను కదా మొన్న, మిషన్ అనేది ఖాళీగా వస్తుంది, మిషన్ అయితే ఎలాంటి డిజైన్స్ ఉండవు. డిజైన్స్ మనకి ఏ డిజైన్ రన్ చేయాలనుకుంటామో ఆ డిజైన్ని మనం మిషన్కి ఇస్తే ఆ డిజైన్ కుట్టేస్తుంది, ఓకేనా. ఆ డిజైన్స్ మనం ఎలా ఇవ్వాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియో చూద్దాం అనమాట, ఓకేనా. సో డిజైన్స్ అనేది మనకి మన దగ్గర మిషన్ తీసుకున్న వాళ్ళకి మనం మిషన్తో పాటుగానే డిజైన్స్ ఫ్రీగా ఇస్తాము. దాంతో పాటుగా వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు దీంట్లో డిజైన్స్ మనం ఇచ్చినవి ఉన్నాయి అనుకోండి. సో 4000 3000 డిజైన్స్ ఉంటాయి, మనం ఇస్తాము, ఓకేనా. ఆ డిజైన్స్ ఇందులో ఉన్నాయి. ఈ డిజైన్స్ ని మనకి మిషన్స్ కి ఎలా ఇవ్వాలి, మిషన్ కి ఎలా ఇవ్వాలి అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క డిస్ప్లే కూడా ఇక్కడ మనకి పోర్ట్స్ ఉంటాయి, ఓకేనా.
పెన్ డ్రైవ్ USB ports ఉంటాయి. ఏదో ఒక USB port లో మనకి ఇచ్చినటువంటి పెన్ డ్రైవ్ ని, డిజైన్స్ ఉన్నటువంటి పెన్ డ్రైవ్ ని మనం ఈ మిషన్ లోకి మనం ఇన్సర్ట్ చేస్తాము. ఓకేనా? ఇన్సర్ట్ చేసిన తర్వాత చిన్న బీప్ సౌండ్ వస్తుంది. సో అప్పుడు ఏం చేస్తుంది, బీప్ సౌండ్ వస్తుందంటే పెన్ డ్రైవ్ అనేది మిషన్ కి కనెక్ట్ అయింది అని అర్థం అనమాట. చూడండి, అలాగే మనకి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ లో చూడండి, ఇక్కడ 1 2 3 4 4 ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఈ ఫస్ట్ ఆప్షన్ లో వచ్చేసి మనకి ఇక్కడ పెన్ డ్రైవ్ ఉంది కదా. ఈ పెన్ డ్రైవ్ మీద క్లిక్ చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు ఈ మిషన్ వచ్చేసి మనకి ఈ పెన్ డ్రైవ్ ని రీడ్ చేస్తుంది. ఓకే, ఈ పెన్ డ్రైవ్ రీడ్ చేస్తుంది. ఇందులో ఉన్నటువంటి ప్రతిదీ కూడా మనకి ఇప్పుడు ఈ మిషన్ లో కనిపిస్తాయి. ఈ మిషన్ లో చూడండి, ఇక్కడ కొన్ని ఫోల్డర్స్ ఉన్నాయి. ఓకేనా? చూడండి, ఇట్లా కనిపిస్తుంది కదా, ఇట్లా ఫోల్డర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఈ పెన్ డ్రైవ్ లో ఉన్నటువంటి డిజైన్ కి సంబంధించిన డిజైన్ ఫోల్డర్స్ అన్నమాట. ఇందులో మనకి ఏదైతే డిజైన్ కావాలో ఆ డిజైన్ సంబంధించిన ఫోల్డర్ మనం క్లిక్ చేస్తాము. ఓపెన్ చేయాలంటే కనుక మనకి డబల్ ట్యాప్ చేయాలి. మనం సిస్టంలో మౌస్ ని ఎలా అయితే డబల్ ట్యాప్ చేస్తామో అట్లాగే ఇక్కడ కూడా ఆ ఫోల్డర్ ని మనకి ఏదైతే స్పెసిఫిక్ గా కావాలో ఆ ఫోల్డర్ లో ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ ఒక ఫోల్డర్ లో ఉంటది. ఆ ఫోల్డర్ లో కొన్ని డిజైన్స్ ఉంటాయి. ఈచ్ డిజైన్ కి ఒక స్పెసిఫిక్ నెంబర్ ఉంటది. ఆ నెంబర్ చూసుకొని ఆ ఫోల్డర్ చూసుకొని ఆ ఫోల్డర్ ని సెలెక్ట్ చేసుకుంటాము. ఆ ఫోల్డర్ లోకి వెళ్ళిన తర్వాత ఆ ఫోల్డర్ లో ఒక 10, 20, 30, 50 డిజైన్స్ ఉంటే ఈచ్ డిజైన్ కి ఒక స్పెసిఫిక్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి వెళ్ళి మనం క్లిక్ చేసుకుంటే ఆ నెంబర్ వస్తుంది. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు మీకు చూడండి, ఓడి సెట్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఓడి సెట్ అనే ఇవన్నీ కూడా మనకి పెన్ డ్రైవ్ లో ఉన్నటువంటి ఫోల్డర్స్. ఓకేనా? పెన్ డ్రైవ్ లో ఉన్నటువంటి ఫోల్డర్స్ లో మనకు ఓడి సెట్ 11 అనే ఫోల్డర్ ఉంది. ఆ ఫోల్డర్ ని తీసుకున్నా. ఇప్పుడు చూడండి, నేను గమనిస్తున్నారా, నేను డబల్ టాప్ చేస్తున్నా. ఓకేనా? ఇవన్నీ కూడా డిజైన్స్. ఓకేనా? ఇవన్నీ ఫోల్డర్స్. ఇందులో ఒక డిజైన్ ని నేను సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు SVC 2613 అని ఉంది చూడండి. ఓకేనా? 231 2613 ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ డిజైన్స్. ఈ డిజైన్స్ అన్ని కలిపి ఒక ఫోల్డర్ లో ఉంటాయి. ఈ ఫోల్డర్స్ అన్ని కలిపి మనకి పెన్ డ్రైవ్ లో ఉంటాయి. సిస్టమ్ లాగానే సేమ్ మనకి ఎట్లయితే ఫోల్డర్స్ పెట్టుకుంటామో, ఫోల్డర్స్ లో ఫోల్డర్స్ పెట్టుకుంటామో, ఫోల్డర్స్ ఎలా అయితే ఇమేజెస్ పెట్టుకుంటామో, మూవీస్ పెట్టుకుంటామో, సేమ్ సిస్టమ్ ఫార్మేటే ఇది కూడా. పెన్ డ్రైవ్ పెట్టగానే మనకి ఫోల్డర్స్ అనేది ఓపెన్ అవుతాయి. ఆ ఫోల్డర్ లో మనకి ఏ ఫోల్డర్ కావాలి, ఆ ఫోల్డర్ లో ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ మనం ఎట్లా ఓపెన్ చేసుకుంటాము. ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ డిజైన్స్ మిషన్ కి ఎలా ఇవ్వాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం రండి. ఇక్కడ ఎట్లా కనిపిస్తుంది మనకి డిస్ప్లేలో, ఈ విధంగా కనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి పైన వచ్చేసి మనకి డిజైన్స్ కనిపిస్తా ఉంటాయి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ 4 బాక్సెస్ ఉన్న ఒక ఆప్షన్ కనిపిస్తుంది మనకి. ఓకే చూడండి, ఇక్కడ 4 బాక్సెస్ ఉన్నాయి కదా. ఈ 4 బాక్సెస్ ఉన్న ఆప్షన్ లో ఒక బాక్స్ అనేది మనకి టిక్ మార్క్ చేస్తుంది. ఇదంటే దీని అర్థం ఏంటంటే ఇది సెలెక్ట్ ఆప్షన్ అనమాట. చూడండి, ఇప్పుడు ఒక బాక్సే టిక్ చేస్తుంది కదా. చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను డిజైన్ సెలెక్ట్ చేస్తున్నా, చూసారా, ఒక డిజైనే సెలెక్ట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి నేను మళ్ళీ ఇక్కడ ట్యాప్ చేస్తా. ఇక్కడ ట్యాప్ చేస్తే 3 బాక్సులు అనేబుల్ అయినాయి, టిక్ మార్క్ ఉంది, సెలెక్ట్ అయ్యి ఉన్నాయి కదా. సో ఇప్పుడు చూడండి, అన్ని నేను ఏదైతే సెలెక్ట్ చేస్తానో అవన్నీ కూడా కంటిన్యూస్ గా సెలెక్ట్ అవుతూ వస్తున్నాయి. అంటే దీని అర్థం ఏంటంటే ఒక టిక్ మార్క్, ఒక బాక్స్ టిక్ మార్క్ ఉంటే ఏదైనా ఒక డిజైన్ సెలెక్ట్ అయ్యిద్ది. మూడు బాక్సులు కనుక మనం టిక్ చేసుకోగలిగితే, టిక్ చేసుకుంటే మనం ఎన్ని డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో అన్ని డిజైన్స్ సెలెక్ట్ అవుతాయి. అంటే మల్టిపుల్ సెలెక్షన్ ఆప్షన్ అనమాట అది. ఓకేనా? ఇప్పుడు ఇట్లా నేను ఈ ఫైవ్ డిజైన్స్ అనేది నేను సెలెక్ట్ చేశాను. ఇప్పుడు మనకి ఈ డిజైన్స్ ని మనకి మిషన్స్ కి ఇవ్వాలి. ఓకేనా? మిషన్ కి ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు నేను చూడండి, ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ ఫ్లవర్ సింబల్ ఉండి యారో మార్క్ ఉంది. ఓకేనా? దీన్ని క్లిక్ చేస్తే కనుక చూడండి బీప్ సౌండ్ వస్తుంది. బీప్ సౌండ్ వచ్చిన ప్రతిసారి ఒక్కొక్క డిజైన్ కాపీ అవుతుంది అని అర్థం అనమాట. అట్లా. ఓకేనా? మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఈ 5 డిజైన్స్ అనేది పెన్ డ్రైవ్ ఉన్న డిజైన్స్ ని మనకు మిషన్ లోకి కాపీ చేసుకున్నాం. ఓకేనా? ఇంకొకటి మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, రావాలి కూడా. ఇప్పుడు మనకి పెన్ డ్రైవ్ ఉన్న డిజైన్స్ ని మిషన్ లోకి ఎందుకు కాపీ చేసుకోవాలి, డైరెక్ట్ గా పెన్ డ్రైవ్ పెట్టేస్తే మనం పెన్ డ్రైవ్ నుంచే కాపీ చేసుకోకుండా మిషన్ రన్ చేయొచ్చు కదా అని డౌట్ వస్తే కనుక అది రాంగ్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం డైరెక్ట్ గా పెన్ డ్రైవ్ నుంచి ఇచ్చేసాం అనుకోండి, పెన్ డ్రైవ్ నుంచి ఇచ్చేస్తే ఎవరో తెలియకుండా లేకపోతే ఎవరో పిల్లలు వచ్చేస్తారు, డిజైన్ రన్నింగ్ అవుతూ ఉంటది. ఇక త్వరగా వాళ్ళకి తెలియక ఒకవేళ ఈ పెన్ డ్రైవ్ తీసేస్తే డిజైన్ అక్కడ ఆగిపోయింది. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్ గా పెన్ డ్రైవ్ నుంచి డిజైన్ ని రన్ చేసే ఆప్షన్ అనేది మనకి అది కరెక్ట్ కాదు. ఓకేనా? సో అందుకని మనకి ఏదైనా డిజైన్ కావాలంటే కనుక ఆ డిజైన్ ని కంపల్సరీగా మిషన్ లోకి కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకుంటే తర్వాత ఎవరైనా దాన్ని ఇంటరప్ట్ చేయాలన్నా ఇంటరప్ట్ చేయలేరు. అందువల్ల మనం కంపల్సరీగా పెన్ డ్రైవ్ నుంచి డిజైన్ మిషన్ లోకి కాపీ చేసుకోవాలి. ఓకే కదా. ఇప్పుడు చూస్తారు కదా, ఫస్ట్ ఆప్షన్ లో మనకి డిజైన్ అనేది పెన్ డ్రైవ్ నుంచి మిషన్ కి కాపీ చేసుకున్న ఆప్షన్ మనం నేర్చుకున్నాం. ఓకేనా? ఇదనమాట. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొంచెం యూజ్ఫుల్ అయ్యే సెకండ్ ఆప్షన్ గురించి, థర్డ్ ఆప్షన్ గురించి, ఫోర్త్ ఆప్షన్ గురించి, ఇంకా మనకి మిషన్ కి సంబంధించిన ఆప్షన్స్ ఏమేమి ఉంటాయి, ముందుకు ఎలా వెళ్ళాలి, వెనక్కి ఎలా రావాలి, ఓకేనా, ఇలాంటి ప్రతిదీ కూడా మనకి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లస్ నెట్వర్క్ డిజైన్స్ ఎలా సెట్ చేసుకోవాలి, ఒకవేళ మనకు తెలియకుండా డిజైన్ కనుక మిస్ అయిపోయి ముందుకెళ్ళిపోతే దాని వల్ల ఎలా బ్యాక్వర్డ్ రావాలి, డిజైన్ ని ఎలా చేసుకోవాలి, ఒకవేళ మిషన్ రన్నింగ్ చేస్తూనే ఆఫ్ చేసిన తర్వాత నైట్ ఏమో తర్వాత ఎవరో పిల్లలు తెలియక లాగేసిన తర్వాత డిజైన్ అవుట్ అయిపోతే మళ్ళీ దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, వీటన్నిటి గురించి కూడా ప్రతిదీ కూడా మనకి మీకు అనేది నేర్పించడం జరుగుతుంది మన ఛానల్లో. ఓకేనా? మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అంతేకాకుండా మన దగ్గర ఉన్నటువంటి కంపెనీ మషిన్స్ అనేవి కూడా మనకి సేల్స్ ఉంటుంది, సర్వీస్ ఉంటుంది. ఇక్కడ ఎవరైనా embroidery మిషన్ తీసుకోవాలి అనుకుంటే కనుక మనకి కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి, మీకు అనేది మిషన్స్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. చూస్తే కదా, ట్రైనింగ్ కూడా మీకు మిషన్ ఎలా రన్ చేయాలో కూడా మనకు మన ఛానల్లో నేర్పించడం జరుగుతుంది. దీంతో పాటుగా మీకు మిషన్ తీసుకున్న తర్వాత కూడా టెక్నీషియన్ పంపించి మీకు అనేది ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మీకు ఎక్కడ మీ ఇంటి దగ్గర కూడా మనకి ట్రైనింగ్ అనేది అక్కడ ఇస్తారు, మీకు ట్రైనింగ్ అక్కడ ఇస్తారు. మన ఛానల్లో మీకు ఇలా ట్యూటోరియల్ టైప్ లో మీకు మిషన్ నేర్చుకోవడం గురించి వీడియోస్ పెడుతూ ఉంటాము. మీరైతే మనం రన్ చేయగలుగుతామా లేదా అనేది డౌట్ అనేది అవసరం లేకుండా హ్యాపీగా మిషన్స్ అనేది తీసుకొని రన్ చేసుకోవచ్చు. Thank you.